ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి బాగా గొంతు నొప్పితో సర్దితో బాధపడే వాళ్ళ కోసము ఈ మిరియాల చారు నిమిషంలో అన్నిటినీ మటుమాయం చేసేస్తుంది. సో ఈ మిరియాల చారుని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. చాలా మంచి రెమెడీ ఉంటుందండి. సో ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకొని గోరువెచ్చగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మిరియాల చారుకి మనకి కావలసిన మిశ్రమాన్ని తీసుకుందాం. ముందుగా ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర తీసుకోండి, కొన్ని మిరియాలని వేసుకోండి, కొద్దిగా ఇంగువని వేసుకోండి, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలని వేసుకొని ఒక స్పూన్ ఉప్పుని వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని వేసుకోండి, అలాగే కొన్ని రెమ్మలు కరివేపాకుని వేసుకోండి. వీటన్నిటిని మిక్సీ పట్టి బాగా పేస్ట్ లాగా కాకుండా పౌడర్ లాగా కాకుండా ఇలాగా బరుసుగా మిక్సీ వేసుకోవాలి. ఈ వేసుకున్న ఈ పౌడర్ని సపరేట్గా ఒక సాసర్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండుని బాగా పిసికి ఆ రసాన్ని అంతా కూడా మనము ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. సో ఈ చింతపండుని బాగా పిసికిన తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని మనము ఆ గిన్నె వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి నూనె వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇలాగా వేగనివ్వండి. వేగేటప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలని వేసేసుకోండి. ఇవి కూడా కొద్దిగా వేగుతున్న సమయంలో కొంచెం పసుపుని వేసేసుకొని ఉల్లిపాయలని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం పట్టి పెట్టిన పౌడర్ ఉంది కదండి మిరియాల చారు కోసము, అది వేసేసుకొని వెంటనే తీసిపెట్టిన చింతపండు రసాన్ని వేసేసుకోండి. ఆ తర్వాత మీకు ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు యాడ్ చేసుకొని కొద్దిగా షుగర్ని లేదా కొద్దిగా బెల్లంని వేసుకోండి. సో అప్పుడు పులుపుని బ్యాలెన్సింగ్గా ఉంచుతుంది. అలాగే ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని మనం చెక్ చేసుకొని కావాలనుకుంటే వేసుకోండి. ఇలాగా చారు బాగా మసిలేటప్పుడు ఒక పదిహేను నిమిషాల వరకు మసలనివ్వండి. అప్పుడు మనం కొట్టిపెట్టిన పౌడర్లో నుండి ఘాట్ అనేది ఈ రసంలోకి చాలా బాగా వస్తుందండి. సో ఆ తర్వాత లాస్ట్కి కొత్తిమీరని వేసేసుకోండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఈ మిరియాల చారుని మనకి ఎప్పుడు సర్ది ఉన్నా, గొంతు నొప్పి ఉన్నా, అలాగే జ్వరంతో ఉన్న వాళ్ళకి నోరు చేదుగున్నప్పుడు ఈ రసాన్ని చేసి పెట్టండి. వేడి వేడి అన్నంతో తిన్నారంటే ఒక్క నిమిషంలో మాయమైపోతాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేసిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా అప్డేట్ రావడం జరుగుతుంది. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos.